మరి పునీత్ కుమార్ అయ్య గారు ద్వారా ఏర్పాటు చేయబడిన యొక్క సువార్త కూడిక మన గ్రామాన్ని ప్రభువారు ఎంతో ప్రేమించి పిల్లరా
Holy Grace Worship Team.
Praise the Lord. ప్రియులరా, మరి ప్రభువారు మన గ్రామాన్ని ఎంతగానో ప్రేమించి ఎవరు నశించిపోట నోట మరి దేవునికి ఇష్టం లేక ఏ విధము చేతనైనానో దేవుని యొక్క జీవమునిచ్చు జీవము కలిగినటువంటి దేవుని మాటలు విని ఆత్మీయంగా అందరూ ఆశీర్వదింపబడాలని ప్రభువారు మరి మన గ్రామాన్ని ప్రేమించి ఇదినో శ్రేష్టమైన మరి మంచి ఆ కూడికను ప్రభువారు ఏర్పాటు చేశాడు. Holy Grace Worship Team వారు నిర్వహించు ఈ యొక్క కూడిక ప్రియులరా, మరి దైవజనులు మరి పునీత్ అయ్య గారు, పునీత్ కుమార్ అయ్య గారు కూడా మరి మన మధ్యలో ఈ రాత్రికాల సమయంలో రావడానికి మనకు ప్రభువారు ఇచ్చిన గొప్ప ఆధిక్యత, గొప్ప భాగ్యం. కాబట్టి మరి హోలీ గ్రేస్ వర్షిప్ టీం వారు నిర్వహిస్తున్న ఈ యొక్క కూడిక మనందరికీ ఆశీర్వాదకరంగా ప్రభువారు ఏర్పాటు చేశాడు. దయచేసి మీరు మీ పనులు ముగిచ్చేసుకొని మరి క్రీస్తు ప్రార్థనా మందిరం బయట ఆ స్థలమునందు ఈ కూడికను ఏర్పాటు చేయబడటం జరిగింది. మరి మన మధ్యకు దైవజనులు వస్తున్నారు. ప్రియులరా, మరి మంచి ఇన్స్ట్రుమెంట్ ప్లే చేసేవారు ప్రభువారు మనకు అనుగ్రహించాడు. మంచి పాటలు పాడి ప్రభువుని మహింపరిచేవారిని, పాఠకులను ప్రభువారు మనకి ఏర్పరిచాడు. దయచేసి మీరు మీ పనులు ముగిచ్చేసుకొని మరి ఈ యొక్క ఏర్పాటు చేయబడిన స్థలమునకు రావాల్సిందిగా ప్రభు పేరట మిమ్మల్ని అందరినీ ప్రేమతో ఆహ్వానిస్తున్నాం. ఏ భేదము లేదు, కుల భేదమని, మత భేదమని, రంగు భేదమని ప్రియులరా అందరూ ఆహ్వానితులే. యేసుక్రీస్తు ప్రభువారు అందరికీ ఆయన దేవుడు కాబట్టి అందరూ ఆహ్వానితులు. దయచేసి మా ఆహ్వానాన్ని మీరు మన్నించి మన ప్రభు సన్నిధికి రావాల్సిందిగా ప్రభు పేరట మనం చేస్తున్నా. మరి ఈ సమయంలో పాటలు పాడి ప్రభువుని మహింపరచడానికి మంచి గాయకులను ప్రభువారు మనకు అనుగ్రహించాడు. మరి చిన్న ప్రార్థన చేసుకొని మరి మనం ముందుకు వెళదాం. దయచేసి మీరు మీ పనులు ముగిచ్చేసుకొని మరి స్థలమునకు రావాల్సిందిగా ప్రేమపూర్వకముగా మిమ్మల్ని ఆహ్వానిస్తూ ఉన్నాం. ప్రార్థన చేసుకుందాం. ప్రార్థన చేసుకుందాం. దయచేసి తల వంచితే ప్రియులరా, సర్వకృపానిధి వగు మా ప్రియ పరలోకమందున్న మా తండ్రి, నీ ఘనమైన నామమునకు వేలాది వందనాలు, స్తుతులు, స్తోత్రములు చెల్లిస్తున్నా. మా ప్రభా, ఈ చివరి దినాల్లో, అంత్య దినాల్లో, అపాయకరమైన దినాల్లో, దుర్దినాల్లో, భయంకరమైన దినాల్లో మేము ఉన్నాం. మీ రాకడంతో సమీపంగా ఉంది ప్రభా. అయా, ఎవరునూ నాయన నశింపవాలని ఇచ్ఛాయింపక అందరి ఎడల దీర్ఘశాంతము కలిగి మీ రాకడను ఆలస్యం చేస్తూ ఈ దినము ప్రభా, ఈ దినమందనను సమాధానకరమైన సంగతులు తెలుసుకుని నీ ఎడల నీకెంత మేలు అని నీ వాక్యం ద్వారా మా ప్రభా తెలియజేశారు. మరి రాత్రికాల సమయమందు మా ప్రభా మరి ఎంతో కాలం నుంచి మేము ప్రార్థన చేసి ఎదురు చూసాం. మంచి సమయాన్ని మీరు మాకు దయచేశారు, మంచి వాతావరణాన్ని మీరు ఇచ్చారు. మా ప్రభా మంచి పాటలు పాడే నాయన నీ బిడలను అనుగ్రహించారు. మా జలం వచ్చే బిడలను కూడా మీరు నడిపించారు ప్రభా. మరి మమ్మల్ని అందరిని కూడా, నీ బిడ్డలందరినీ, పాడేవారిని, వాద్యాలు వచ్చేవారిని, వాక్యం అందించేవారిని ప్రభా, ఇక్కడ కూర్చొని నీ మాటలు వినేవారిని, వెలపలుండి నీ మాటలు నాయన మరి శ్రద్ధతో వినేవారందరిని కూడా ఈ దినం మా ప్రభా మీ మహిమ కార్యములను వారి జీవితాల్లో జరిగించండి. నీ ఘనమైన కార్యములను జరిగించండి ప్రభా. నీ వందనాలు చెల్లిస్తున్నాం. ఈ దినం ఎంతో శ్రేష్టమైన దినాన్ని ప్రభా మీరు ప్రేమించి ఇచ్చారు, నీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. అలాగే దైవజనులు వాక్యం అందించే నాయన నీ ప్రియదాసులను మీరు జ్ఞాపకం చేసుకుని వారిని కూడా నాయన క్షేమంగా మా మధ్యకు తీసుకొని రండి. నీ ఆత్మవశంలో ఉంచుకొని నాయన నీ పరిచర్యలో వాడుకోమని నీ సన్నిధిలో ప్రార్థన చేస్తున్నాం. ఈ సమయంలో అంధకార సంబంధమైన దురాత్మ శక్తులు, చీకటి శక్తులు, మా ప్రభా నిద్ర శక్తులు, ఆటంకపరిచే శక్తులను యేసు నామములో కాల్చివేయమని ప్రార్థిస్తున్నాం ప్రభా. నాయోతులో మా ప్రభా ఏ రీతిగా నీ దాసుల మీద నీ ఆత్మను నుంచి నా ప్రభా నాయన శత్రువైన సౌలు సహితమే నాయన దావీదు గారిని నాయన మరి హతమార్చాలని ఉద్దేశంతో వెళ్ళినప్పుడు నాయన నీ ఆత్మ ఆయన మీద కూడా వచ్చినప్పుడు ఆయన కూడా ప్రవచించాడు. అందుకే నాయన ప్రవక్తల్లో సౌలు కూడా ఉన్నాడని ఒక వదంతి కలదని మా ప్రభా నీ లేఖనంలో సెలవిచ్చిన దేవా, ఈ రాత్రి నీ ఆత్మతో మా ప్రియులందరినీ మీరు దర్శించండి. నీ ఆత్మ కార్యములను జరిగించండి, నీ మహిమ కార్యములను జరిగించండి.
ప్రభావ వాయించే వారిని, వాద్యాలు వచ్చే బిడ్డలను నీ చేతులకు అప్పగిస్తున్నాం నాయన. చక్కగా మంచి నైపుణ్యతతో వారిని వాయించడానికి చమత్కారంతో వాయించి దావీదు గారు నిన్ను మహింపరిచాడు. ప్రభా, నీ బిడ్డలకు అట్టి గొప్ప కృపను మీరు అనుగ్రహించమని, పాటలు పాడేవారు నాయన మంచిగా పాడి మా ప్రభా నిన్ను మహింపరిచినట్లు వాళ్ళకి శక్తిని బలమును అనుగ్రహించమని, వాద్యాలు వచ్చే దాసులను వస్తున్న వారిని మీరు జ్ఞాపకం చేసుకోమని, ఇంకా దూర ప్రాంతం నుంచి రావాల్సిన వారు వస్తుండగా మా ప్రభా వారితో నీ సన్నిధి ఉంచండి. ప్రభా వచ్చిన వారందరిని బట్టి నీకు కృతజ్ఞతాస్తుతులు వందనాలు చెల్లిస్తూ నాయన మరి మా గ్రామంలో ఉన్న మా ప్రియులందరినీ నాయన ప్రేరేపించి ఈ స్థలమునకు మీరు తోడుకొని తీసుకురమ్మని, మీరే మహిమ ఘనత ప్రభావములు పొందుకోమని ఈ కూడిక ద్వారా యేసయ్య శ్రేష్టమైన నామములు అడిగి వినయముతో వేడుకుంటున్నాం మా ప్రియ పరలోకపు తండ్రి. Amen, amen. Praise the Lord, hallelujah. మరి మన మధ్యలో బాబు మరి చక్రి బాబు ఉన్నాడు. వచ్చి మొదటగా మరి పాడి ప్రభుని వారు ఆ దేవుణ్ణి మహింపరచాల్సిందిగా ప్రేమతో ఆహ్వానిస్తున్నా.
Sound. Praise Lord, hallelujah. మంచిది, కొన్ని పాటలు పాడుకుంటూ ప్రభు సన్నిధిలో అందరి ముందు కొనసాగుతాం. ఈ స్తుతి నీకే మా యేసుదేవా, మనసార నిన్నే సేవింతును, మా మనసార నిన్నే సేవింతును.
ఈ స్తుతి నీకే మా యేసుదేవా, మనసార నిన్నే సేవింతును, మా మనసార నిన్నే సేవింతును. పరలోక దూతాళి స్తోత్రాలతోనే మా స్తోత్రగానాలు గైకొనుమా. పరలోక దూతాళి స్తోత్రాలతోనే మా స్తోత్రగానాలు గైకొనుమా. ఈ స్తుతి నీకే మా యేసుదేవా, మనసార నిన్నే సేవింతును, మా మనసార నిన్నే సేవింతును. జగతికి పునాది నీవని, మాలోన ఊపిరి నీవేనని. జగతికి పునాది నీవని, మాలోన ఊపిరి నీవేనని, మా పోషకుడవు నీవేనని, మా కాపరివి నీవేనని, మా పోషకుడవు నీవేనని, మా కాపరివి నీవేనని, మా హృదయాలలో ఉండాలని, నీ సాక్షిగా మేము బ్రతకాలని. ఈ స్తుతి నీకే మా యేసుదేవా, మనసార నిన్నే సేవింతును, మా మనసార నిన్నే సేవింతును.
మనసార నీదరి చేరగా మాకెంతో సంతోష మాయగా. మనసార నీదరి చేరగా మాకెంతో సంతోష మాయగా. హల్లెలూయా స్తుతి మధుర గీతాలతో మా హృది ప్రవహించే సెలయేరులా. హల్లెలూయా స్తుతి మధుర గీతాలతో మా హృది ప్రవహించే సెలయేరులా. నీ మధుర ప్రేమను చాటాలని, నీ జీవ బాటలు నడవాలని, ఈ స్తుతి నీకే మా యేసుదేవా, మనసార నిన్నే సేవింతును, మా మనసార నిన్నే సేవింతును. పరలోక దూతాళి స్తోత్రాలతోనే మా స్తోత్రగానాలు గైకొనుమా. పరలోక దూతాళి స్తోత్రాలతోనే మా స్తోత్రగానాలు గైకొనుమా. ఈ స్తుతి నీకే మా యేసుదేవా, మనసార నిన్నే సేవింతును, మా మనసార నిన్నే సేవింతును. మంచిది, ఆశీర్వాదం అనొచ్చు. ఓ పాట పాడి దేవుని నామాన్ని కనపరుస్తాడు.
హలో, హల్లెలూయా, హల్లెలూయా. యేసు నీలాంటి ప్రేమ నా